ఆ లోగో
Right sir.
Telangana ప్రాంత ప్రజల ఆరాధ్య దైవం
పైకి పట్టుకో, ఇటు సైడ్ పట్టుకోలేకుంటే అవుపిస్తలేదు అది.
సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు,
అరే ఎంత పైకి
బ్రదర్, లోగో ఎవరు
గోవిందరాజు.
చెయ్యమ్మా.
పట్టుకున్నారు అది?
హుజురాబాద్ ఎన్నికల సందర్భంలో తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు
అవుపిస్తలేదు. చెయ్యి చెయ్యి చెయ్యి, నా కెమెరా ముందు పెడతాను.
అనేక దేవతలను మొక్కుకున్నారు. కొంతమంది శ్రీరాముని మొక్కుకున్నారు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కుకున్నారు, సమ్మక్క సారలమ్మ మొక్కుకున్నారు,
మిస్లేకే తీసుకో తీసుకో.
మా భద్రాద్రి రామయ్యను మొక్కుకున్నారు.
ప్లీజ్ కదలకండి.
ఇది ఎవరికి?
లక్షల మంది కోటొక్క దేవతలకు మొక్కుకున్నారు.
స్టూడియో.
ధర్మం గెలవాలని, న్యాయం నిలబడాలని, కేసీఆర్ అహంకారం ఆగిపోవాలని చెప్పి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అందులో భాగంగానే మా అభిమానులు కూడా సమ్మక్క సారలక్కలో నా ఎత్తు బంగారాన్ని సబ్మిట్ చేస్తా అని చెప్పి, నా ఎత్తు బంగారాన్ని ఇక్కడ అమ్మవారికి సమకూరుస్తామని చెప్పి మొక్కులు
అరే ఏం కాదు, బయట పెడతాను.
నడుతున్నది పెట్టు, ఏం కాదు కానీ నెట్టకు, ఇబ్బంది ఉండదు కానీ నెట్టకు.
చెల్లించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయమే భద్రాద్రిలో ఉన్నటువంటి రామలక్ష్మణుని, అక్కడే ఉన్న అమ్మవారిని, అక్కడే ఉన్న ఆంజనేయ స్వామిని, వస్తూ వస్తూ
మళ్ళీ
మల్లూరులో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి చాలా గొప్ప దేవుడు, అక్కడి నుంచి ఇక్కడ సమ్మక్క సారలక్కని దర్శించుకోవడం జరిగింది. అనేక మంది 900 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి తూముకుంటలో ఉన్నటువంటి యువకులతో పాటుగా కరుణాకర్ గారు కావచ్చు, ఇతర మిత్రులు కావచ్చు, మా ఇల్లంతకుంట దేవస్థానం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు 900 కిలోమీటర్లు, 900 కిలోమీటర్లు పాదయాత్ర చేసి
రాజిరెడ్డి.
ఆ గుడికి కూడా కాలినడకన మెట్లెక్కి రాజిరెడ్డి లాంటి కార్యకర్తలు ఇవాళ దాదాపు 30 రోజులుగా పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఇంకా అనేక మంది 101 కొబ్బరికాయలని, 1001 కొబ్బరికాయని, పోషమ్మ గుళ్ళకి ఇవాళ గొర్రెపొత్తు దావతిస్తా అని చెప్పి అనేక రకాల మొక్కులు మొక్కిండ్రు. వాళ్ళందరూ కూడా ఇవన్నీ లెక్క కడితే కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ఇవాళ మొక్కులు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు ఇక్కడ జరుగుతున్న పరిణామాలను నిశ్చితంగా గమనించి ఇంత అన్యాయం ఉంటుందా, ఇంత